Viswam master, rich mind set అంటే ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే అసలు రిచ్ మైండ్ సెట్ అందరికీ సాధ్యమేనా అనేదే ప్రశ్న. ఎందుకంటే నిజంగా రిచ్ మైండ్ సెట్ అందరికీ ఉంటే అందరూ రిచ్గానే ఆలోచిస్తారు, అసలు సమస్యలే ఉండవు కదా ఒక రకంగా ఆలోచించాలి అంటే. మరి అందరికీ సాధ్యమేనా, ఎవరికీ అసాధ్యం? ఒకవేళ వాళ్ళు కూడా సుసాధ్యం చేసుకోవాలి అంటే ఏం చేయాలంటారో చెప్పండి.
రిచ్ మైండ్ సెట్ కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ సాధ్యం. చాలామంది మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి సినిమాల్లోకి వచ్చేయాలనుకుంటారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూసి పాలిటిక్స్లోకి వచ్చేయాలనుకుంటారు.
అవును,
వీళ్ళందరూ అనుకుంటారు, కానీ రావడం వేరు, అనుకోవడం వేరు.
కానీ సాధ్యం కాదు. అవును
అంటే సాధనకి అనుకోవడానికి మధ్యలో ఒక సమయం ఉంటుంది.
అవును.
దాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది ఇక్కడ ఈ ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం. మనకు ఒక గోల్ని సెట్ చేసుకోవాలి. నేను ఇప్పుడున్న పరిస్థితిలో నుంచి, వీళ్ళు చాలామంది ఇలాంటి ప్రోగ్రామ్స్ని చూడరు, చూసినా కానీ దీని గురించి పట్టించుకోరు.
ఓకే.
ఎవరు దీన్ని బాగా సిన్సియర్గా తీసుకుంటారంటే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, మన ఫోటో చూడంగానే వెంటనే అక్కడ
ఫాలో అవ్వాలి అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇంతకుముందు ఒక వీడియో చూసాం కదా, సో వెంటనే మాస్టర్ గారు ఈ వీడియోలో ఏం చెప్తారు, ఈ ఈ పాయింట్ని నా లైఫ్లో నేను ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఫస్ట్ బేసిక్ అనమాట.
రైట్.
వీళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే త్రూ వీడియోస్ వస్తుంది. బిగినింగ్లో వాళ్ళు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు, బిజినెస్లో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు.
రైట్.
సో అలాంటప్పుడు ఈ వీడియో వాళ్ళకి తీసుకెళ్తుంది. ఎవరు తీసుకెళ్తారంటే మన నేచర్, universe వాళ్ళకి పాపప్ అయ్యేలా చేస్తుంది. దీని వెనకాల రీజన్ చెప్తాను మీకు. వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ మైండ్ సెట్లో ఏ ఏది రన్ అవుతూ ఉంటుందంటే ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి నేను అనే వాళ్ళకు ఈ పాపప్ అవుతుంది ఈ వీడియో.
ఓకే.
ఇది సేమ్ ఫ్రీక్వెన్సీలో సేమ్ మైండ్ సెట్తో బా ఎవరైనా ఈ పాయింట్ నుంచి నన్ను బయటపడేస్తే బాగుండు అని ఆలోచిస్తుంటారు కదా, వాళ్ళకి వీడియో వస్తుంది, వాళ్ళ ఫోన్లో పాపప్ అవుతుంది ఇది.
ఓకే.
ఎవరైతే ఈ గోల్ని సెట్ చేసుకుంటారో, ఇది నాది ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ చేస్తున్నారు, నేను ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ టార్గెట్ని రీచ్ అవ్వాలి, నా ప్రొఫెషన్లో నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి లెవెల్కి వెళ్ళాలి, ఇది నా గోల్ అని ఎవరైతే పెట్టుకుంటున్నారో, కానీ దీన్ని నేను ఎట్లా అచీవ్ చేయాలి అని ఆలోచిస్తుంటారే వాళ్ళకి ఈ వీడియో వస్తుంది, డెఫినెట్గా వాళ్ళకు వాళ్ళకి రీచ్ అవుతుంది.
లెవెల్కి వెళ్ళాలి. ఓకే.
That is the power of universe అనమాట.
రైట్.